దక్షిణాఫ్రికాతో జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో పాక్ జట్టు మాజీ కెప్టెన్ బాబర్ అజామ్ ఒకే రోజు రెండు అర్ధ సెంచరీలు సాధించాడు. దీని ద్వారా రెండేళ్లుగా పేలవ ఫామ్లో ఉన్న బాబర్ అజామ్ రెండు వేల ఇరవై ఐదు ఆరంభంలో మెరిశాడు. దక్షిణాఫ్రికాలో ఈ అర్ధ శతకాలు నమోదు కావడం మరో ప్రత్యేకత.
పాకిస్తాన్ జట్టు మాజీ కెప్టెన్ బాబర్ అజామ్ టెస్టు క్రికెట్లో తన అద్భుతమైన బ్యాటింగ్తో ఆకట్టుకోవడంలో విఫలమవుతున్నాడు. బ్యాట్ ఫామ్తోనే రెండేళ్లు పూర్తి చేసుకున్నాడు. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండులో దక్షిణాఫ్రికాతో సిరీస్ ముందు అతను బ్యాట్తో యాభై ప్లస్ పరుగులు చేశాడు. ఆ తర్వాత అతను ఎప్పుడూ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకోలేదు. ఇంతలో బాబర్ సౌతాఫ్రికాలో హాఫ్ సెంచరీ కరువు నుంచి ఉపశమనం పొందాడు. అది కాకుండా వరుసగా రెండు అర్ధ సెంచరీలు చేయడం విశేషం. కేప్టౌన్లోని న్యూజిలాండ్ స్టేడియంలో దక్షిణాఫ్రికాతో జరుగుతున్న రెండో టెస్టులో బాబర్ అజామ్ వరుసగా అర్ధ శతకాలు సాధించాడు. గత రెండేళ్లుగా పేలవ ఫామ్తో సతమతమవుతున్నాడనే విమర్శలకు ఒకే రోజు రెండు అర్ధ సెంచరీలు బాది కౌంటరిచ్చాడు. ఒకే రోజు రెండు అర్ధ సెంచరీలు సాధించాడా అని అడగడం సహజం. ఈ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో బాబర్ అజామ్ యాభై ఎనిమిది పరుగులు చేశాడు. బాబర్ హాఫ్ సెంచరీతో పాక్ జట్టు ఒక్కసారిగా కేవలం నూట తొంభై నాలుగు పరుగులకే కుప్పకూలింది. తొలి ఇన్నింగ్స్లో ఆరు వందల పదిహేను పరుగులు చేసిన దక్షిణాఫ్రికా జట్టు పాకిస్తాన్పై ఫాలో ఆన్ విధించింది. దీంతో తొలి ఇన్నింగ్స్లో ఆలౌటైన పాకిస్తాన్ రెండో ఇన్నింగ్స్ ప్రారంభించింది. రెండో ఇన్నింగ్స్లో ఓపెనర్గా వచ్చిన బాబర్ అజామ్ మూడో రోజు నూట ఇరవై నాలుగు బంతుల్లో పది ఫోర్లతో ఎనభై ఒక్క పరుగులు చేశాడు. దీని ద్వారా ఒకే రోజు రెండు అర్ధశతకాలు సాధించాడు. బాబర్ అజామ్ ఎనభై ఒకటి, షాన్ మసూద్ నూట ఒకటి రాణించడంతో పాక్ జట్టు మూడో రోజు ఆట ముగిసే సమయానికి ఒక వికెట్ నష్టానికి రెండు వందల పదమూడు పరుగులు చేసింది. దీంతో ఫాలో ఆన్ విధించిన దక్షిణాఫ్రికాపై పాక్ దీటైన పోరాటాన్ని ప్రదర్శించింది.